రేపు మార్గశిర గురువారం రోజున మర్చిపోకుండా పసుపుతో ఇలా చేయండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. పసుపుతో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు మార్గశిర గురువారం కదా, మీరేంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని మనం ఏంటంటే శుభ్రం చేసుకుని అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసేసి దీప ధూప నైవేద్యాలతో పూజ చేయాలి. అలా చేస్తే ఆ తల్లి తొందరగా ప్రసన్నమవుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసుకున్న అనంతరం మీరేంటంటేనండి గుర్తు పెట్టుకోండి, ఒక టీ స్పూన్ అంత పసుపు తీసుకోండి. మన ఇళ్ళల్లో టీ స్పూన్లు ఉంటాయి కదండి, చిన్న టీ స్పూన్ అంతా ఒక పసుపు అంటే పసుపు తీసుకోండి స్పూన్ అంతా. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో నీళ్లను పోసి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండని చుట్టుకోండి, అంటే ఉండ చేసుకోండి. రౌండ్గా ఒక చిన్న బాల్లాగా ఉండ చుట్టుకోండి. అలా చుట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దానిపైన కొంచెం కుంకుమ పోసేసి కొన్ని అక్షంతలు వేయండి ఉంటే. అలా వేసిన తర్వాత ఏంటంటే కనుక కుడి చేతిలో పట్టుకోండి ఆ పసుపు ముద్దని. అలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే అప్పులు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, అప్పులు ఉండకూడదని, మీరు కూడా అప్పులు ఇచ్చేంత స్టేజ్లో ఉండాలని, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలని, అలానే కాకుండా ఏంటంటే కనుక ధన సమస్య కూడా తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న ఈ పసుపు ఉండని ఏంటంటే కనుక చక్కగండి తులసి మొక్క మొదట్లో పెట్టేయండి. అంటే కొంచెం మట్టిని తీసేసి ఒక సైడ్కి ఏంటంటే ఈ పసుపు ఉండని మీరు సంకల్పం చెప్పుకున్నారు కదా, అక్కడ పెట్టి దానిపై నుంచి మట్టిని కుడిపేసి వదిలేయండి. ఇంకా దీన్ని తీయాల్సిన అవసరం లేదండి. నీళ్లు పోసినప్పుడల్లా కూడా ఏంటంటే కనుక పసుపు భూమిలోకి అంటే ఇంకిపోతుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఖచ్చితంగా అప్పు అనేది తీరుతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పులు తీరుతాయి. ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మనకేంటంటే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక రేపు అంటే మార్గశిర గురువారం కాబట్టి మీరు ఈ పనిని చెయ్యండి. ఇలా చాలామంది కూడా చేసేసి అప్పులను తీర్చుకున్నారు. ఎందుకంటే తులసి మొక్క లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి, పసుపు కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల తొందరగా అప్పులు తీరుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఆచరించండి, తిరుగుండదు.